ఇవాళ నా మార్నింగ్ రొటీన్ చూసండి. ఫస్ట్ అయితే జిమ్కి వెళ్ళి జిమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాము. వెళ్ళేటప్పుడే ఎగ్స్ అనేది బాయిల్ చేసేస్తాను నేను. నేనైతే ఒక ఎగ్ తీసుకుంటా, రాజా అయితే త్రీ ఎగ్స్ తీసుకుంటాడనమాట. ఇంకా మా మమ్మీ వచ్చారు, ఇంకా తనే పూజ చేసేస్తున్నారనమాట. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు రాజా అయితే ఓట్స్ షేక్ ప్రిపేర్ చేసేస్తున్నాడు. నేను తాగేశాను అనమాట. ఈరోజు నేను హెడ్ బాత్ చేశాను. నేను ఎప్పుడు హెడ్ బాత్ చేసినా ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ కోసం ఒక సిరం అయితే యూస్ చేస్తున్నాను. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. అదే బేర్ ఎనాటమీ నుంచి అడ్వాన్స్డ్ హెయిర్ గ్రోత్ సిరం చాలా బాగుంటుంది. నేనైతే హెడ్ బాత్ చేసిన తర్వాత మన స్కాల్ప్ అనేది క్లీన్గా ఉంటుంది కాబట్టి ఇది అప్లై చేసుకుంటానమాట. ఫస్ట్ నేను హెయిర్ కట్ చేయించినప్పటికీ ఇప్పటికీ నా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంది. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చాలాసార్లు మీకు ఈ సిరం చూపించాను. ఇంకా అది అప్లై చేసేసుకున్నాను. నేను హెయిర్ ఎక్కువ ఆరినప్పుడు అట్లానే లీవ్ చేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఆఫీస్కి టైం అయిపోతుంది, ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నాను. ఈ ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తా, ఒకసారి చెక్అవుట్ చేయండి, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.